పంతం నీదే ఓరన్నా, క్రమశిక్షణకు రూపం నీవై కదిలమాయన్నా. దేశం కోసం ప్రాణాలిచ్చే పంతం నీదే ఓరన్నా, క్రమశిక్షణకు రూపం నీవై కదిలొస్తావు మాయన్నా. జనముతో నిలిచి జనములో కలిసి స్నేహశీలివై మెదిలేవు. ప్రపంచమంతా నిద్రలుంటే నువ్వు మాత్రమే డ్యూటీ చేస్తావు. ఎంత బాధలు ఎన్నెదురైనా వృత్తి ధర్మమును సాగేవు. ప్రజానాయకుల పహారాలు ఉరుకుల పరుగులు మాయన్నా. అంతర్గత
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. ఇండియా దిల్లే ఇండియా నీ తల్లే ఇండియా తన భరోసా నువ్వే దేశం.
సలాం పోలీసరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు నీ నిజాయితీకి మా జోహారు. ఎంత బాధలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విధులను చేసేవు. సమయమే తెలియని ఉద్యోగం నీ బాల్యాన్ని శాంతి
ఆ దేవుడు కూడా పంపించే నీ పోలీసోడేలే.
వదలకు బ్రదరు అంటున్నది బిగిసిన ఈ బెల్ట్, అమ్మాయిలపై యాసిడ్ పోస్తే దాటేది ఎంట. తిండి నిద్ర గుర్తేరావు డ్యూటీలోకి దిగిపోతే, ఇంకో జన్మే ఉన్నాడంటే మళ్ళీ అవుతా పోలీసే. రాత్రి అయిపోతే సూర్యుడు పోతాడే, రాత్రి పగలు ఉంటాడు పోలీసోడే. వదలకు బ్రదరు అంటున్నది బిగిసిన ఈ బెల్ట్, అమ్మాయిలపై యాసిడ్ పోస్తే దాటేది ఎంట. తిండి నిద్ర గుర్తేరావు డ్యూటీలోకి దిగిపోతే, ఇంకో జన్మే ఉన్నాడంటే మళ్ళీ అవుతా పోలీసే. రాత్రి అయిపోతే సూర్యుడు పోతాడే, రాత్రి పగలు ఉంటాడు పోలీసోడే.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా కోరుట్ల పట్టణంలో పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. ఇట్టి కవాతుకు మన C A P F, Central Armed Protection Force, C S F వాళ్ళు మరియు మన జగిత్యాల జిల్లా పోలీస్ మొత్తము అందరం కంబైన్డ్గా ఇట్టి కవాతు నిర్వహించడం జరిగింది. ఇట్టి కవాతులో ప్రజలకు ఎన్నికల సమయంలో మేమున్నామన్న ధైర్యం కల్పిస్తూ ఎటువంటి ప్రలోభాలకు కానీ భయానికి కానీ లోను కాకుండా వాళ్ళ ఓటు హక్కును నిర్వహించుకున్న ఉద్దేశం కొద్దీ ఇటువంటి కవాతులు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కవాతులో మన కోరుట్ల పట్టణ ప్రజలందరూ ఎంతగానో స్వాగతించారు. ఇట్టి కవాతు గురించి మన సిఎస్ఎఫ్ ఏఎస్ఐ ఉదల్ సింగ్ గారు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
जय हिंद। श्रीमान डी एस पी साहब मेटपल्ली, सी आई साहब मल्लापुर, सी आई साहब कोरुटला और एस आई साहब मल्लापुर। सॉरी, मैं पूरा पता नहीं होता है, इसलिए हिंदी का थोड़ा प्रॉब्लम, ये बोलने का प्रॉब्लम है यहाँ का जगह का। और हमारे एस आई साहब और हमारे सी आई साहब जवान जगतियाल से आए हुए हमारे एस आई साहब सोमू लमानी साहब एवं वहाँ से आए हुए जवान, इन इन सभी के साथ में हमने फ्लैग मार्च किया कोरुटला। और यहाँ पर आकर के हमारा स्थान मेटपल्ली में लगभग दो महीना होने जा रहे हैं। और हमने मेटपल्ली, कोरुटला, कतलापुर, मल्लापुर सभी जगह फ्लैग मार्च किया है। और सभी जगह हमारा संदेश यही है, जिसके लिए हम फ्लैग मार्च कर रहे हैं, कि यहाँ की जनता को ये भरोसा दिलाना है कि हम आ गए हैं, यहाँ पर किसी प्रकार का भय नहीं है। चुनाव के दौरान किसी से डरना नहीं है, हम बिल्कुल आपके साथ में खड़े हुए हैं, कहीं किसी से भी डरने की ज़रूरत नहीं है। बस यही संदेश देने के लिए हम लोग फ्लैग मार्च जगह जगह पर कर रहे हैं। और डी एस पी साहब के तत्वाधान में हम जैसा निर्देश इनका होता है वहाँ पर हम फ्लैग मार्च के लिए तैयार हो जाते हैं। और साहब लोगों का बहुत सहयोग हमारे लिए रहा है। और लास्ट में दो तीन दिन और बचे हैं, इसके बाद हम यहाँ से मूव हो जाएंगे। और ये मेरा भी आखिरी चुनाव है, आखिरी ही नौकरी, इसके बाद मैं भी रिटायरमेंट हो जाऊंगा। धन्यवाद।
మనం చేయవలసిన డ్యూటీల గురించి ఏ విధంగా ఉంటుందో మన కోరుట్ల సీఐ గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈ యొక్క సభను అలంకరించిన మెట్పల్లి డిఎస్పీ సార్ గారికి మరియు ఈ సిఐఎస్ఎఫ్ ఆఫీసర్స్ అండ్ మెన్ అందరికీ, అలాగే మా యొక్క డిస్ట్రిక్ట్ గార్డ్స్ సర్కిల్ ఎస్ఐలు మరియు మల్లాపూర్ ఎస్ఐ అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈ పదమూడో తారీఖు జరిగే లోక్సభ ఎలక్షన్లో భాగంగా ప్రజలలో అభద్రతా భావాన్ని పోగొట్టి నమ్మకాన్ని కల్పించి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆ పబ్లిక్లో నమ్మకం కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాము పోలీస్ శాఖ తరపు నుంచి.
ఆ, అలాగే మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా పబ్లిక్ కూడా తెలియజేయాల్సింది ఏముందంటే, ఈ ఎలక్షన్లలో జరిగే అల్లర్లు కావచ్చు, ఇంక వేరే ఏదైనా ఆ, అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, వాటి వల్ల జరిగే కేసులలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉంటారో ప్రతి ఎలక్షన్కి, అంటే రాబోయే నెక్స్ట్ మున్సిపల్ కావచ్చు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కావచ్చు, ప్రతి ఎలక్షన్లలో బైండ్ ఓవర్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఎవరు కూడా ఈ ఎలక్షన్లలో, రాబోయే ఎలక్షన్లలో ఎలా ఎటువంటి నేరాలకు పాల్పడొద్దని మా యొక్క ఈ పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ కోరుట్ల పోలీస్ స్టేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.
Thank you sir. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ డిఎస్పీ గారిని మాట్లాడాల్సింది.
వేదిక మీద ఉన్నటువంటి ఏఎస్ఎఫ్ ఆఫీసర్లకి, కోరుట్ల సిఐ గారికి మరియు మెట్పల్లి డివిజన్ ఎస్ఐలకు, ఈ ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్నటువంటి సిఐఎస్ఎఫ్ ఆఫీసర్లకి, డిస్ట్రిక్ట్ గార్డ్ ఆఫీసర్లకి మరియు మా పత్రికా ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చ్ని విజయవంతంగా మీరు జరిగే విధంగా ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్నారు. అందులోకే మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రజలలో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఓటేసే టైంలో ఎవరికి కూడా భయపడకుండా, ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా మీరు మీ యొక్క ఓటు హక్కును ధైర్యంగా వినియోగించుకోవాలి. మీకు ఎటువంటి భయం లేకుండా ఈ ఓటు వినియోగించుకొని ఓటులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలన్న ఒక మనో మనోధైర్యాన్ని మీకు కలిగించాలన్న ఉద్దేశంతోనే మేము ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికే మేము కోరుట్లలో ప్లస్ మెట్పల్లిలో, కోరుట్ల కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో మొత్తం టోటల్గా ఉన్నటువంటి పోలీసులు అన్నింటిలో కూడా మేము ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ప్రజలందరిలో కూడా పోలీసు వారు మేము ఉన్నాము, మాకు ఎటువంటి భయం భయం లేదు, మా ఓటు మేము నిరభ్యంతరంగా వినియోగించుకోవచ్చు అని ఒక స్ఫూర్తి కలిగిందని మేము భావిస్తున్నాము.
ఈ ప్రోగ్రాంలో మాకు మొదటి నుంచి ఇది లాస్ట్ ప్రోగ్రాము. మాకు ప్రస్తుతం మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా మాకు సహకరించినటువంటి పత్రికా విలేకరులు, పత్రికా సోదరులందరూ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పబ్లిక్లో కూడా మా యొక్క ప్రోగ్రాం అన్నింటినీ కూడా మీరు మేము చేసిన కార్యక్రమం అన్నింటినీ కూడా పబ్లిక్లో వెళ్ళే విధంగా మీరు మీరు సాయశక్తులా కృషి చేసినందుకే మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఈరోజు ఇట్టి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన సిఏపిఎఫ్ ఫోర్స్ మరియు మా జిల్లా ఫోర్స్ అందరికీ మా యొక్క కోరుట్ల పోలీస్ శాఖ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఛానల్ని లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. ఎప్పటికప్పుడు కొత్త వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి బెల్ బటన్పై క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.